నమస్కారం ఆర్ఎస్ స్వాగతం మారెడ్డి జిల్లా బీర్కూర్ మండల్లో రోజు మున్నూరు కాపు సంఘం యూత్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు గారికి సన్మానం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉమ్మడి బీర్కూర్ మండల్ యూత్ అధ్యక్షులు సాయి కృష్ణ పటేల్ యూత్ ఉపాధ్యక్షులు భాస్కర్ పటేల్ కమిటీ కార్యదర్శులు సభ్యులు పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది thank mm -hmm. you